ప్రతి సినిమా ముఖేష్ యాడితో మొదలైనట్టు నా కథ వీడితో మొదలవుతుంది సత్య నా డాక్టర్ కోమలో ఉన్నాడు ఇంకా సగం జీవితం సంకనగిపోయినలాగా సగం అయిన రసం పిండుతున్నాడే ఆడే కృష్ణ అది నేనే యూజువల్గా పేషెంట్ని కోమల నుంచి బయట తేవడానికి డాక్టర్ కష్టపడతాడు ఇక్కడ సీన్ రివర్స్ ఈ డాక్టర్ కోమల నుంచి బయటికి రావడం వాడికి అంత ఇంపార్టెంట్ తెలియదు కానీ నాకు మాత్రం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటారా ఆ కనిపించే ఊరు అగ్రహార గోపారం వరాహ శాస్త్రి మా నాన్నగారు బ్రహ్మజ్ఞాని ఎలా అంటారా ప్రపంచాన్ని గెలవగలం కానీ పెళ్లాన్ని గెలవలం అన్న నగర సత్యాన్ని పెళ్ళిన కొత్తలోనే గ్రహించారు ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు అక్క సైందవి పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అవ్వాల్సింది విదే ఆడిన నాటకం వల్ల సొంత పెళ్లి చేసుకుని హైదరాబాద్ లో సెటిల్ అయింది అక్క కూతురు సమ్మన్వి ఆరు సంవత్సరాలు అమ్మమ్మంటే గుర్తొచ్చింది మీకు మా అమ్మమ్మని పరిశ్రమ చేయాలి నా ఈ ప్రస్తుత దుస్థితికి ప్రత్యక్ష కారణం అదిగోండి ఆ గోడ ప్యాకెక్కి అమాయకంగా వచ్చొస్తుంది మహాతల్లి చేసిందంత చేసి చక్కగా అవుతుందో చూడండి లేకపోతే అక్కడ కింద ప్యాకెట్ రెడీ అవుతుందే మా నాయనమ్మ ఆండాలు కరుడు కట్టిన దేవభక్తురాలు వసే ఇల్లంటికి పోతుంది బయటకొచ్చేవే అంటే ఉండరా నానా దేవుడికి దీపం పెట్టి వస్తాను ఒక్క నిమిషం ఇస్తాను మా అమ్మ అమృతవల్లి మా ఫ్యామిలీకి లీడింగ్ లేడీ అందరూ అమ్మని అమ్మమ్మ నోట్లో ఏం చూడబడ్డారంటారు మా అమ్మకు ఓ ఫిలాసఫీ ఉందండోయ్ అటు మాట ఇటు రాకూడదు నేను ఇచ్చిన మాట ఎటు పోకూడదు మా అమ్మ మాట ఉందంటే ఇంచుమించు శాసనం అనుకోండి ఏంటి మరీ ఓవర్గా చెప్తున్నా అనిపిస్తుందా అయితే చూడండి నీక ఖచ్చితంగా బాబే పుడతాడు బాబే పుట్టాడమ్మా మీరు చెప్తే జరుగుతుందమ్మా పట్టుకెళ్ళండి వర్షం పడేలా అత్తా బాగుబట్టమని సర్దాలా నుక సర్దు అంద కావాలని సర్దుకోని ఏమదిన ఉద్యోగం వచ్చేసింది కదా అన్నయ్యతో చెప్పి ఓ మాట నేసుకుంటే బాగుంటుంది కదా అదే అనుకోవడం గానీ ముందు నువ్వు దీనికి సవ్యంగా బట్ట కట్టడం నేర్పించు ఆ జుట్టేంటి ఆ గుడ్డలేంటి పెద్దవ టీవీ ప్రోగ్రామ్ లు చూసి మన ఆచారాన్ని మంట కలిపిస్తున్నారు లాస్ట్ బాల్ రెండు రన్స్ సింగిల్ తీసిన డ్రా రా రే కృష్ణ మొత్తం నీ చేతిలోనే ఉందరా మామా ఇచ్చి పడే మ్యాచ్ కంపల్సరీ కంపల్సరీకి వెళ్ళాలి లాస్ట్ బాల్ టూ రన్స్ టచ్ చేస్తే వచ్చేస్తా ఏంట్రా అలా చూస్తున్నారు టెంట్ లుగర్ ఎప్పుడు అవుట్ అవ్వలేదా పెద్ద నేను ఎవరే కుర్రాడు కత్తిలా అన్నాడు వాళ్ళమ్మ కత్తి పెట్లా ఉంటది పాపలా ఎవర్రా ఊర్లో కొత్తకొచ్చారా అమృతవల్లి కొడుకు అవసరమా అమృతవల్లి కొడుకు బాగున్నారా అన్నయ్య చాక్లెట్స్ ఎవరికి కృష్ణ ఉంటే అమ్మా నాన్నలు కూడా గుర్తుకురారు కృష్ణకు పుట్టబోయే పిల్లలు చాలా అదృష్టవంతులమ్మా వేసుకునే బట్టలు విడిచేసి స్నానం చేసిరా గుడికెళ్ళొస్తున్నానే చెరిపే పచ్చ నిన్ను నేను నమ్మను రోయ్ ఆ పనికి కలిసి ఆడొచ్చా ఉంటావు ప్రయాణం కూడా ఉంది వెళ్లి స్నానం చేసిరారా నాయన కుడికి వెళ్ళాను అంటున్నారు కదా కాసిని పసుపు నీళ్ళు చల్లి ప్రోక్షలు చేయండి అలా అలా జల్లాలి కొబ్బరి చెట్ల నిలబడితే ఎలా తడపనరా బొంగు జల్లడం అంటారే దీని బుద్ధి స్నానమే చేసేవాని కదే అమ్మా పులిహారీ చేసావా వద్దన్న దాని పొంగల్ చేసి పెడతావు నువ్వు తెరిచి అడిగా నా పులిహారు వేసి పెట్టలేవా నోరు పోయేరా అదంటే కడుపుతో ఉంది దాంతో పోటీ ఏమి నీకు చెప్పుకుని బానే మేస్తుంది అది పోయినసారి కడుపు వచ్చినప్పుడు ఇరవై ఒక కేజీలు పెరిగింది బుడదంతే తిప్పి కొడతా ఆ ఇరవై కేజీలు ఎవరు తిన్నట్టే అమ్మ చూడబోడు దిష్టి పెడుతున్నాడు ఒరే నువ్వు దాని మీద పడి ఏడోకు వెళ్ళి రెడీ అవుపో అవతల వజ్జ వచ్చేస్తుంది నువ్వా అమ్మా నా మాట వినవే ఒక్క టికెట్ కింద లగేజ్ ఒప్పుకోడే నువ్వు వెళ్ళి సీట్లో కూర్చో ఎవరే ఎక్కించుకోరు నేను చూస్తా ఈ పచ్చళ్ళు పుళ్ళు అక్కడ కూడా దొరుకుతాయి నీకు కొనుక్కుంటా అమ్మా నువ్వు ఎక్కడో అక్కడ తింటావులే బావాలా కాదు మైలు గాలి తగిలితే కనీసం మంచి నీళ్ళు కూడా ముట్టుకోడు పాపం పోచడానికి ఎంత కష్టపడుతున్నాడో చాలా బాగున్నా ఉంది ఊరి పేరు నిలబెట్టాలి నేను వెళ్తుందో ఓలం పిక్స్క ఉద్యోగానికి ఏ అంటే నిలబెట్టాలంట అమ్మా అమ్మా ఈ కాటన్ బాక్స్ లేస్వా ఏయ్ ఏం మాట్లాడుతున్నావు

పికప్ రాలేదే లగేజ్ ఎక్కువ కదా ఏం బావ మెలకు రాలేదా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది నేను అవుతాను బావి బావ చెప్పినాడు బావమర్ది తినాలా బావమర్ది చెప్పినాడు బావ వినాలా పక్కనిస్తే సరిపోద్దా రెస్పెక్ట్ ఎవరా నేర్చుకున్నావా అమ్మ పుళ్ళు పచ్చళ్ళు పంపించింది బావా బాగా కలుపుకుని తిందామే ఆయన తొందర గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్ జాబ్ ట్రై చేయాలంటే ఎందుకు చేరుకున్నావా చేరుకున్నానమ్మా చెప్పాడు అత్యా పుళ్ళు పంపించారంటగా వాడి సంగతి కాస్త చూసుకో చిన్న పిల్లలాగా పూలు పెట్టి చూసుకుంటాను అత్తయ్య ఓకే అత్తయ్య ఓకే ఓకే అత్తయ్య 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 మీ బ్లెస్సింగ్స్ కావాలి అత్తయ్య ఇక్కడ కూర్చుంటే సిగ్నల్స్ ఉందో ఇలా ఒంగుంటే అందుతాయా బావా బావా కేఎఫ్సి అంటే కారపొడి చట్నీ మా ఆఫీస్ పక్కన బ్రాహ్మణ హోటల్ ఉంది పొద్దున్న టిఫిన్ తెచ్చుకున్నా బ్రాహ్మణ హాట్లా బావా కారపూడి చట్నీ అంటే కేపీసీ కదా బావా అడితే ఎంత సీరియస్ చూస్తావేంటి ఆ వానర్కి పాపాల కదా అందుకే పెట్టుకున్నాడు కేఎఫ్సి ఆఫీస్ టైం అవట్లా నీకా బావా ఎక్కువ చేస్తున్నారు నాకా ఓకే